Hello everyone, this is Rambabu Amli. Welcome to Success Journey T V channel. Intermediate second year botany బాటనీలో మనకి రేపు ఉదయం ఏడు గంటలకి లైవ్ ఉంటుందండి. సో దీంట్లో భాగంగానే మనకి మానవ సంక్షేమంలో మొక్కలు సూక్ష్మజీవులు అనేటటువంటి చాప్టర్లో మనకి మానవ సంక్షేమంలో సూక్ష్మజీవులు చాప్టర్ కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత ఆహారోత్పత్తిని అధికం చేసేటటువంటి వ్యూహాలు. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దీంట్లో కూడా మనకి ఇలాంటి అప్లికేషన్ టైపు టాపిక్స్ తీసుకున్నట్లయితే దీంట్లోంచి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు ఉదయం ఏడు గంటలకి మనకి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బాటనీకి సంబంధించినటువంటి ఈ బుక్లో ఉన్నటువంటి లాస్ట్ చాప్టర్లో అప్లైడ్ బాటనీ జువాలజీకి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటివి మనం తీసుకున్నట్లయితే మానవ సంక్షేమంలో మొక్కలు సూక్ష్మజీవులు. సో ఈ చాప్టర్ని రేపు ఉదయం ఏడు గంటలకి లైవ్ కండక్ట్ చేస్తున్నామండి. సో కాబట్టి biological science school assistant prepare అయ్యేటటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా రేపు ఉదయం ఏడు గంటలకి లైవ్లో పార్టిసిపేట్ చేసినట్లయితే మీ అందరికి కూడా ఈ చాప్టర్ మీద పూర్తి అవగాహన కలుగుతుంది. దీంట్లో ఉన్నటువంటి ఎలాంటి క్వశ్చన్లు అడగడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి అంశాలను ఇక్కడ మీకు సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ మీకు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతాయి. మరి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి. Thank you.